అయిపోయిన పెద్దలు కొత్తపల్లి అరుణ్ గారికి, సర్పంచ్ గారికి, జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి, టీడీపీ పార్టీ నాయకులు సాంబశివరావు గారికి, చింతపల్లి వీరభద్రరావు గారికి, అలాగే పితాని వీరభద్రరావు గారికి, కార్యదర్శి సంపత్ సత్యనారాయణ గారికి, జనసేన పార్టీ విజయ్ కుమార్ గారికి, ముప్పనపల్లి గణేష్ గారికి, ఫాజిల్కి, నామన వెంకన్నబాబు గారికి, డాక్టర్ రాంబాబు గారికి, ఉప సర్పంచ్ బుచ్చిరాజు గారికి, ఆళ్ళబుజ్జి గారికి, కర్రి తాతాల గారికి, నవీన్ గారికి, వీరబాబు గారికి, వాసంశెట్టి శ్రీను గారికి, చిన్నబాబు గారికి, పంచాయతీ వార్డు సభ్యులకు, మండల కోఆప్షన్ అలిషా గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, పంచాయతీ సచివాలయం స్టాఫ్కి అందరికీ కూడా, అలాగే ద్రాక్షారామ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా గత గడిచిన ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమి తరఫున 7,246 ఓట్లకు గాను 1,105 ఓట్ల మెజార్టీ అందించిన ద్రాక్షారామ నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నేను ఎలక్షన్స్ నిమిత్తం ఇక్కడికి వచ్చినప్పుడు ఆ భీమేశ్వర స్వామిని వెళ్ళి దర్శించుకున్నప్పుడు విభిన్న కథనాలు వింటా వచ్చాను. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన దేవాలయం ఇది. మరి లోపలికి వెళ్ళి వచ్చేలోగా ఎంత దౌర్భాగ్యం అంటే అక్కడ వంటలు కూడా ఇంట్లో చుట్టాలు వస్తే, మాజీ మంత్రి ఇంట్లో చుట్టాలు వస్తే వంటలు కూడా పట్టుకెళ్ళి, లేకపోతే సాయంత్రం బూరెలు కూడా పట్టుకెళ్ళే పరిస్థితి. ఇది నిజంగా ఆశ్చర్యపోయాను. తర్వాత తవ్వే కొద్దీ కథనాలు. సరే, ఇది గెలిచిన తర్వాత చూద్దాం అనుకున్నాం. గెలిచిన తర్వాత తొలిగుండా అక్కడి నుంచే ప్రక్షాళన మొదలైంది. దాని నిమిత్తం ఇక్కడ కొద్ది యువకులు బాధ్యత తీసుకుని దాన్ని విజిలెన్స్కి పెట్టడం, వెను వెంటనే విజిలెన్స్ అధికారులు ఇక్కడికి రావటం. ఎందుకంటే అప్పుడు కూడా వీళ్ళందరికీ ఈ విషయం, ఇక్కడ అవినీతి జరుగుతుందన్న విషయం అందరికీ తెలిసినప్పటికీ ఆ ఎవరైతే నాయకుడు ఉన్నాడో ఆయనే మూల సూత్రధారి. రథం నా సొంత డబ్బులతో కడతానని చెప్పి మళ్ళీ అకౌంట్లు తెరిచి 36 లక్షలు డైవర్ట్ అవటం. ఎవరికి చెప్తామన్నా, విజిలెన్స్ అధికారులకి చెప్తామన్నా మళ్ళీ ఆ సదరు వ్యక్తే మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆపుతాడు కాబట్టి అంత సాహసం ఎవరు చేయలేదు. ఒక్కసారిగా ప్రభుత్వం మారిన వెంటనే విజిలెన్స్ అధికారులు రావటం, ఈవో సస్పెండ్ అవటం, అలాగే ముగ్గురు ముగ్గురు అవుట్ సోర్సింగ్ పోస్టులో ఉన్న వాళ్ళు కూడా సస్పెండ్ అవటం. తర్వాత ఏదైతే ఈ శ్మశాన వాటిక ఉందో సుమారు 40 సంవత్సరాల నుంచి అక్కడ చెత్త అంతా కూడా డంపులు అక్కడ వేయటం, అది బాగా పేరుకుపోయి వర్షాకాలంలో అస్తవ్యస్తంగా తయారవటం, మరి అది వెను వెంటనే దాన్ని క్లియర్ చేయాలన్నప్పుడు అరుణ్ గారు అలాగే ఆర్డీఓ గారు ముఖ్యంగా అందరూ కూడా కలిసి వచ్చి మరి అనవైపేట దగ్గర ఉన్న 2 ఎకరాలు కూడా అది సుమారు ₹1 కోటి విలువ గల భూమిని అక్కడ సర్వే చేసి 2 ఎకరాలు కేటాయించడం జరిగింది. గత వారం రోజుల నుంచి కూడా ఈ యొక్క చెత్తను తీసుకెళ్లి అక్కడ వేయటం, ఇక్కడ డే బై డే క్లీన్ చేయటం, పూర్తిగా ఇంకొక వారం 10 రోజుల్లో అది శుభ్రం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ శ్మశాన వాటిక రోటరీ వాళ్ళకి సంస్థ వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఎస్టిమేషన్ వేసిస్తే అతి తక్కువ కాలంలో దాన్ని మరి శుభ్రం చేసి దాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చారు. అభివృద్ధి చేయడానికి వాళ్ళు పూర్తి స్థాయిలో అంగీకారం తెలిపారు. వాటర్ వస్తుంది కానీ అవుట్లెట్ లేదు దానికి. అది చేయాలంటే ఆఖరికి ఎండోమెంట్ విషయంలో ఒక మేకు లేకపోతే ఒక కర్ర పాతాలన్నా కూడా పర్మిషన్ ఉండదు. అలాగే ఒక డంప్ ఒకటి అక్కడ ఉంది, ఇటుకలు అలాగే చెత్త అయ్యి అక్కడ ఉంది ఒక చోట కళ్యాణ మండపం దగ్గర వెనకాల, అది తీయాలన్నా కూడా పర్మిషన్ ఉండాలి. సో ఒక్కోటి పర్మిషన్ పెడతా వస్తున్నాం. వెను వెంటనే కోనేరు సాధ్యమైనంత త్వరగా అది ప్రక్షాళన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ షాపుల విషయానికి వస్తే అక్కడ ఎప్పటి నుంచో ఆ షాపులు ఉన్నాయి. అలాగే ఈ కార్లు ఏవైతే ఉన్నాయో మొన్నటి నుంచి కూడా సుమారు ఈ మార్కెట్ కమిటీలో పెడదామని ట్రై చేసినప్పుడు అది వాళ్ళకి రూల్స్ విభిన్నంగా ఉన్నాయి, అక్కడ పెట్టకూడదన్నారు. అలాగే ఇప్పుడు బ్యాక్ సైడ్ సైట్ నోట్ గుర్తించాం. ఆ సైట్లోకి ఎస్ఐ గారు ఆల్రెడీ చెప్పాం కదా, ఇంకేం రోజులు పడతాయి, 6-7 ఉన్నాయి వెహికల్స్, అవి టర్నింగ్లో ఉన్నాయి కాబట్టి తీయడం జరుగుతుంది. కానీ షాపుల విషయానికి వస్తే అసలే కరోనా వచ్చిన తర్వాత చిన్న వ్యాపారులకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళని తీయటం అంత శ్రేయస్కరం కాదు. ఇంకా పోతే ద్రాక్షారం ఇక్కడ కార్తీక మాసం అయ్యి వచ్చినప్పుడు ఒకవేళ నిజంగా ఇబ్బంది కలిగితే ఆ రోజు దాన్ని వెనక్కి పెట్టుకోమంటాం, లేకపోతే 10 రోజులు ఆపమని చెప్పడం చేయడం తప్ప అక్కడ నుంచి తీస్తే కొన్ని కుటుంబాలన్నీ రోడ్ల మీద పడే పరిస్థితి కాబట్టి కడుపు మీద కొట్టే పరిస్థితి మనం తీసుకురాకూడదు. దాని గురించి అని.
దాని గురించి ఆలోచిద్దాం. అలాగే మరీ ముఖ్యంగా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మాకు అక్కడ రోడ్లు కావాలి, ఇక్కడ రోడ్లు కావాలి, డ్రైన్లు కావాలన్న సమస్య గత 5 సంవత్సరాలు అభివృద్ధి అనేది వదిలేశారు. కాబట్టి పూర్తిగా ఒక్కసారిగా రావటం మనకు సుమారు 77 గ్రామాలు, 28 విలేజ్, 28 మున్సిపల్ వార్డులో ఉండటం జరిగింది. కాబట్టి అన్నీ అభివృద్ధి చేసుకుని రావాలి. చిన్న ఊరు 800 ఓటింగ్ ఉన్న ఊరికి 1,70,00,000 అభివృద్ధి పనులు చేయవలసి వస్తుంది. అంటే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క సభ పెట్టింది నేను గత ఎలక్షన్లో, మొన్న జరిగిన ఎలక్షన్లో 2 నెలల ముందు రావటం, 2 నెలల తర్వాత 2 నెలలు అయ్యేలోగా ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేలోగా ఎలక్షన్స్ నేను ఒక 50-60 పేర్లు తెలుసుకునేలోగా ఎలక్షన్ అయిపోయింది. తర్వాత ఎమ్మెల్యే, ఎమ్మెల్యే తర్వాత మంత్రి, మంత్రి తర్వాత సుమారు ఈ జిల్లాలో ఒకే మంత్రిని కాబట్టి జిల్లా నలుమూలల నుంచి కూడా స్థానిక ఎమ్మెల్యే లెటర్ పట్టుకుని నా లెటర్ కోసం రావటం, నేను ఫోన్లు చేయించటం. సుమారు రోజుకి మీ అందరూ చూసే ఉంటారు, 2-3 వేల మంది 25 రోజులు నిరంతరం అక్కడే కూర్చోవలసి వచ్చింది. ఇవ్వనంటే కోపం, ఎందుకంటే దానికి మళ్ళీ ఒక్కో లెటర్కి ఒక 25 మంది 50 మంది మన కార్యకర్తలు తీసుకురావడం. అలాగే ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన అయితే మొత్తానికి అక్కడికి 3 సార్లు వచ్చాడు, నా దగ్గర 2 సార్లు చేశాను ఫోన్, మూడోసారి చేశాను. చేసి సదరు వ్యక్తికి నేను చెప్పడం చెప్పాను, అది వేయటం వాళ్ళ ఇష్టం అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మీరు సరిగ్గా గమనించాలి, ఇక్కడ ఆర్డీఓ గారు ఉన్నారు. ఆర్డీఓ గారు అక్కడ ఆయనకి ఎవరికి బ్యాడ్ రిమార్క్ లేదు గత ఆర్డీఓ గారికి. సో ఆయన ఉంచండి, నేను కొత్తగా వచ్చాను, కొద్ది ఎక్స్పీరియన్స్ అవసరం అని ఆయన అడగడం జరిగింది. అలాగే కమిషనర్ గారిని కూడా అడగడం జరిగింది. అక్కడ సదరు మంత్రి గారిని డైరెక్ట్గా వెళ్ళి అడగడం అడిగినా అది పైనుంచి రూలు, కొన్ని కొన్ని శాఖలు మనం టచ్ చేయలేం, వాళ్ళని మనం మార్చడం మార్చేయాలి తప్పకుండా అన్న. అంటే పరిస్థితి అలా ఉంది. అది అక్కడ గతంలో వాళ్ళు వర్క్ చేసిన తీరు బాగున్నప్పటికీ గతం వాళ్ళు ఉంచకూడదని రూలు. అయితే ఈయన ఇంకా నానా రభస అక్కడ ఉద్యోగితో పాటు వచ్చిన వ్యక్తి ఎందుకు ఎవరో మీరు దేనికి ఉన్నారు మీరు అని అడుగుతున్నారు. ఓ వ్యక్తికి 4 సార్లు ఫోన్ చేస్తే రోజుకు 3000 మంది వస్తున్నారు, ఎంతమందికి చేయాలండి?
అయితే ఎంత చేసినా మంచి కన్నా చెడు ఎక్కువ ఉంటుంది, ఇందులో సందేహం లేదు. ఎందుకంటే ఓ పోస్ట్ కోసం ముగ్గురు రావటం, ఓ పోస్ట్ కోసం నలుగురు రావటం ఇలా జరుగుతూ ఉన్నాయి. ఏదేమన్నప్పటికీ గడిచింది. ఈ అలాగే వరదలు రావటం, దాని మధ్యన ఉంటాం. నిజంగా ఎవరైతే నన్ను గెలిపించుకున్నారో వాళ్ళ వద్దకు వెళ్ళకపోయేటప్పటికి ఒక ఇంత అసహనం గురయ్యారు. ఎందుకంటే ముఖ్యంగా ఎందుకు అసహనానికి గురయ్యారో కూడా నేను అర్థం చేసుకోగలను. అక్కడ ముగ్గురు వద్దండలు ఉన్నారు, ముగ్గురు నలుగురు అవతల పార్టీ. ఇక్కడ నేను కొత్తగా వచ్చాను. అక్కడ రూమర్ ఏంటంటే నేను ఓడిపోతే మళ్ళీ అమలాపురం వెళ్ళిపోతాను, ఇంకెవరు ఉంటారు కాపాడటానికి. అది వాస్తవం, అది ఖచ్చితంగా వాస్తవం. కాబట్టి వాళ్ళు ఒక రకంగా అన్ని తెగించే బయటకు వచ్చారని చెప్పాలి. అటు చంద్రబాబు నాయుడు గారిని చూసో, అటు పవన్ కళ్యాణ్ గారిని చూసో, మరి అలాగే చంద్రశేఖర్ గారికి నిరంతరం ఆయన పార్టీని వదలకుండా గతంలో ప్రజారాజ్యంలో ఉంటూ మళ్ళీ అదే ఫ్యామిలీ కట్టుబడి పవన్ కళ్యాణ్ గారి పార్టీలో ఉంటూ ఆయన చేతనైన సాయం చేయూత అనే కార్యక్రమం పెట్టి సుమారు 1000 మందికి పైగా మరి 5,000 3,000 కిట్టుతో ఎస్సీ సోదరులు ఎక్కడ చనిపోయినా ఆ కిట్లు అందించడం జరిగింది. మరి ఆయన కూడా నా వెన్నంట ఎన్ని రోజులు తిరిగానో అన్ని రోజులు కూడా ఆయన తిరిగాడు. తిరిగి ఒక్కో రోజు ఆ ఏదైతే ప్రచారం వెహికల్ ఉందో ఒకటి రెండు సార్లు నేను సందర్భంలో ఆయన పట్టుకోవడం కూడా జరిగింది. ఆయన కూడా మీరు చెప్తే నెంబర్ 3 సార్లు మించి కలిసి ఉన్నాం ఎలక్షన్ అయిన తర్వాత. ఇది నాకు కొత్త, ఎమ్మెల్యే కొత్త అయితే మంత్రి కొత్త, నేర్చుకోవాల్సిన చాలా ఉంది. క్యాబినెట్ మీటింగ్లు ఇవన్నీ ఉన్నాయి. సో ఈ మీటింగ్ మాత్రం నేను పెట్టింది ముఖ్యంగా ఈ కార్యకర్తలు ఎక్కడెక్కడ ఉన్నారో, ఎవరెవరు ఉన్నారో మొత్తం లిస్ట్ తీసుకుని తర్వాత మళ్ళీ మండల స్థాయిలో ఏ మండలానికి ఆ మండల ముఖ్య నేతలతో ఒకసారి కూర్చుందాం. అదేవిధంగా ఆ ముఖ్య నేత అభివృద్ధి కమిటీ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఒక రోజు 10 రోజులు నేను ఇక్కడ ఉంటాను, లేకపోతే ఇంకో 10 రోజులు మళ్ళీ కొత్తగా మళ్ళీ ఇన్ఛార్జ్ మంత్రి ఒకటి ఇస్తారు కాబట్టి నేను ఉన్న అందుబాటులో ఉండకపోయినా ప్రతి కులంలోంచి ఒకరు లేక ఇద్దరిని తీసుకుని అభివృద్ధి కమిటీ నియోజకవర్గం వైడ్ ఉంటుంది. అలాగే మండల కమిటీ కూడా అది మండల కమిటీ అభివృద్ధి కమిటీ అనేదాన్నే, దాని పదవుల కోసం కాదు అది. అది ప్రతి మండలంలోని అలాగే నియోజకవర్గ స్థాయిలో కూడా ఉంటది. నా వద్దకు రాకుండానే వాళ్ళ దగ్గర పరిష్కారం అయ్యేలాగా మనం చేసుకోవాల్సిన పరిస్థితి. అదేవిధంగా నిరంతరం నేను ఎప్పుడూ ఖాళీ లేను. ఈ 3 నెలల్లో ఈ జాబ్ మేళా పెట్టడంలో ఒక్కో జాబ్ మేళాలో పెట్టాలంటే దాని వెనకాల చాలా శ్రమ ఉంటుంది. ముఖ్యంగా నాకు టీం ఉంది, వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు జీతాలు తీసుకోకుండా. ఒక 6 శివప్రసాద్ అని 6 ఉన్నారు, వాళ్ళు నిరంతరం ఆ వర్క్ చేస్తూ ఉన్నారు. అలాగే పేదరిక చావు ఈ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి దూరంగా ఉండాలని ఒక ప్రతిష్టాత్మక నిర్ణయం ఒకటి తీసుకోవడం అవుతా ఉంది. రాబోయే 15వ తారీఖున అది ఓ నిర్ణయానికి వచ్చి అతి త్వరలో సంక్రాంతికి ముందే ఒక హాస్పిటల్ కానీ ఒక మొబైల్ హాస్పిటల్ కానీ భారీ స్థాయిలో పెట్టడం జరుగుతుంది. నిన్న కూడా దానికి సంబంధించిన బైలాస్ అన్ని కూడా తీయడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఆరోగ్యం, ఎవరికైనా మనిషికి ఆరోగ్యం, ఇటు విద్య ముఖ్యం. విద్య విషయంలో ఎవరన్నా ఉండి చదివించలేని పరిస్థితిలో ఉంటే పూర్తిగా ఆ పిల్లల్ని చదివించే బాధ్యత మేము తీసుకుంటాం, అందులో సందేహం. అలాగే ఓ స్వచ్ఛంద సంస్థతోటి ముందుకు వచ్చింది. ఎవరన్నా ఇంటర్ కానీ డిగ్రీ కానీ బీటెక్ ఎంబీబీఎస్ ఏం చదివినా కూడా వాళ్ళకి 60 to 70% మార్కులు వస్తే వాళ్ళకి 30,000 నుంచి 50,000 రూపాయలు ఇస్తారు. దానికి సచివాలయం స్టాఫ్కి మేము సదరు అర్హతగా ఏమేమి మాకు సబ్మిట్ చేయాలో అది చెప్తాం. వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి డీటెయిల్స్ తీసుకుని అక్కడ సబ్మిట్ చేస్తే అతి త్వరలో ఇంటర్ చదువుకున్న వాళ్ళకి 30,000, డిగ్రీ చదువుకున్న 50,000, అలాగే ఎంబీబీఎస్ చేసిన వాళ్ళకి 50,000 కూడా స్కాలర్షిప్ ఓ స్వచ్ఛంద సంస్థ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రివ్యూ మీటింగ్లు అనేవి అవసరం కాబట్టి ముందుగా ఇది గ్రామస్తుల ముందుకి, నెక్స్ట్ టైం ఇక్కడ స్థానిక నాయకులే రావడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్న సమస్యలు ఎంత అనేది తెలుసుకుందామని ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతం ఈ ద్రాక్షారామంకి ఇచ్చింది అభివృద్ధి పనుల కోసం 15.50 లక్షలు 4 సీసీ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ద్రాక్షారం నుంచి వెల్ల బీటీ రోడ్డుకి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా మీకు ఇందాక చెప్పినట్టు 2 ఎకరాలు డంప్ యార్డ్ జరిగింది. అలాగే మీరు వీధిలో 2 వోల్టేజ్ సమస్యతో బాధపడుతున్నారని చెప్పారు. 6 కోట్ల రూపాయలు వాటర్ ట్యాంక్ నిమిత్తం 1,70,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే రానున్న కాలంలో సుమారు ఇంకా ముఖ్యమైన ముందు పందిల సమస్య అని చెప్పారు సెక్రటరీ గారు.
ఈ పందుల సమస్య ఏదైతే ఉందో గత సంవత్సరం క్రితం మొత్తం పట్టించి పంపించామండి. అయితే ఒక 2 నెలల క్రితం నుంచి ఏమవుతుందంటే మళ్ళీ వాళ్ళు కౌలుకు తీసుకొచ్చి బయట వదిలేయడం అనేది అలవాటు చేశారు. వాళ్ళకి ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే దీని మీద కూడా మళ్ళీ ఒక 2-3 రోజుల్లో పర్మిషన్స్ అన్ని పెట్టి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి పట్టించి బయటకు పంపించే ఏర్పాటు అయితే తప్పకుండా వెంటనే చేస్తాం సార్.
లోపు అది క్లియర్ చేసి అలాగే షాదీఖానా గురించి చెప్పడం జరిగింది. ఆ అభివృద్ధి పనులు గోడ గురించి కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఎలక్ట్రికల్ లైట్లు ఏ గారు ఒకసారి అందులో ఏదో 2 ఎలక్ట్రికల్ లైట్లు కావాలని అంటున్నారు. ఇంకెవరైనా ఎలక్ట్రికల్ లైట్ల గురించి చెప్పారు, ఎలక్ట్రికల్ పోల్స్ గురించి కానీ
మళ్ళీ అవుతుందండి.
ఊళ్ళు పట్టించే కూడా అండి.
మంత్రి గారు
అప్పుడు పాత ఎస్ఐ గారు కూడా సాక్ష్యం అండి. స్టేషన్ రెండో రోజు పందులు పట్టుకోవడం వస్తే వాళ్ళు ఫైట్ చేయరండి.
ఏమండి, పందుల గురించి అయితే గత సంవత్సరం క్రితం రాత్రికి రాత్రి పట్టించి 3 దఫాలు మేము బయటకు పంపించడం జరిగింది.
అప్పుడు మా సమక్షంలోనే పట్టించారండి మీరు, మేము వచ్చామండి కూడా.
తర్వాత అప్పుడు నాలుగోసారి మీకు బయటకు వచ్చింది.
అవునండి, ఫోటోలు వీడియోలు కూడా ఉన్నాయండి.
ఓకే,
పట్టింతే మేము కూడా కూడా వెళ్ళామండి. మా చివరం వంతిన దాకా వెళ్ళాక వాళ్ళు డీల్ మాట్లాడుకుని మళ్ళీ అనుకోలేరండి. రెండో రోజు మళ్ళీ వ్యాన్ వేసుకొస్తే వాళ్ళు నిన్న రాత్రి అమౌంట్ ఇచ్చాం, ఇవాళ ఎందుకు వచ్చారని స్టేషన్.
అప్పుడు పందులు చనిపోయాయండి.
అదండి వాస్తవంగా ఇది జరిగిందండి.
గతంలో మాజీ మంత్రి గారు మాట్లాడుకుని ఉంటారు.
అదే
అయితే ఈసారి వచ్చింది ఎన్డీఏ కూటమి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సార్ట్ అవుట్ చేసేయండి త్వరలో.
మేమే పట్టించాం అప్పుడు.
అలాగే మరొకసారి ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే వెను వెంటనే రండి.
60,000 పేమెంట్ మాట్లాడేసుకున్నారు స్వామి.
అది ముఖ్యంగా పెన్షన్ సమస్య అయితే మాత్రం దయచేసి ఇక్కడ డిజిటల్ అసిస్టెంట్ ఉన్నారు. ఎవరమ్మా డిజిటల్ అసిస్టెంట్? మీ పేరు?